మెగాస్టార్ చిరంజీవి కాషాయం కప్పుకోబోతున్నారా? bjp తీర్థం పుచ్చుకోబోతున్నారా? త్వరలోనే ఆయన కమలం గూట్లో చేరబోతున్నారా? ఇదే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలు అందుకు ఆస్కారం ఇస్తున్నాయి. త్వరలోనే చిరంజీవి గతంలో తనకున్న కాంగ్రెస్ అనుబంధాన్ని పూర్తిగా తెంచేసుకుని bjp గూట్లో చేరిపోవడం ఖాయమనే అభిప్రాయం బలపడుతుంది. సర్వత్రా ఇదే చర్చ సాగుతోంది. వాస్తవానికి ఇప్పటికే చిరంజీవి సోదరుడు, janasena పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ దాదాపుగా bjp నేతగానే వ్యవహరిస్తున్నారు. బీజేపీకి అత్యంత సన్నిహితుడిగా మెలుగుతున్నారు. bjp ఎజెండాను భుజాన మోస్తున్నారు. bjp లక్ష్యాలకు తగ్గట్టుగా పనిచేస్తున్నారు. దాంతో ఆయన పూర్తి కాషాయదారుడిగా మారిపోయాడన్న అభిప్రాయం సర్వత్రా ఉంది. అదే సమయంలో చిరంజీవి కూడా కొంతకాలంగా bjp శిబిరంతో సన్నిహితంగా మెలుగుతున్నారు. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమం విజయవాడలో జరిగినప్పుడు చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇద్దరి విషయంలో modi ప్రదర్శించినటువంటి ఆతృత అంతా ఇంతా కాదు. ఆ ఇద్దరిని దగ్గర చేర్చుకుని ఇద్దరితో జనానికి అభివాదం చేయించినటువంటి చరిత్ర ఉంది. ఇది ఒక సంకేతంగా అంతా భావించారు. అంతకుముందే అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రత్యేకంగా చిరంజీవి కుటుంబానికి ఆహ్వానం అందింది. పాల్గొన్నారు కూడా. అక్కడ కూడా మెగాస్టార్ చిరంజీవితో modi ప్రత్యేకంగా ప్రస్తావించినటువంటి సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటికీ కొనసాగింపుగా కిషన్ రెడ్డి ఇంట ఢిల్లీలో జరిగినటువంటి సంక్రాంతి సంబరాలు కనిపిస్తున్నాయి. ఆ కార్యక్రమంలో చిరంజీవికి modi అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. చిరంజీవితోనే జ్యోతి ప్రజ్వలన చేయించారు. చిరంజీవిని పక్కన కూర్చోబెట్టుకుని ఆయనకి ఎక్కువ సమయం ఇచ్చారు. ఆయనతో సన్నిహితంగా మెలిగే ప్రయత్నం చేశారు. తద్వారా చిరంజీవి పూర్తిగా modi శిబిరంలో చేరిపోయినట్టుగానే అభిప్రాయాన్ని కల్పించారు. ఇది చిరంజీవి బీజేపీలో చేరడానికి ఉన్న అవకాశాలని బలపరుస్తోంది. త్వరలోనే చిరంజీవి bjp నేతగా మారడానికి ఆస్కారం ఉందన్న అభిప్రాయాన్ని కలిగిస్తుంది. ఈ నేపథ్యంలోనే చిరంజీవి గతంలో తన కాంగ్రెస్ హయాంలో కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి అనుబంధాన్ని పూర్తిగా వదిలేసుకుని bjp గూట్లో చేరిపోవడం ఖాయమన్న వాదనకు బలం చేకూరుస్తుంది. అయితే చిరంజీవి ఇప్పటికే ప్రజారాజ్యం పార్టీని స్థాపించి ఆ తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసి కాంగ్రెస్ ద్వారా కేంద్ర మంత్రివర్గంలో చేరి కొంతకాలం పాటు కేంద్ర మంత్రివర్గంలో పనిచేసి ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి కొద్దిపాటి సేవలు అందించిన తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు. గడిచిన దశాబ్ద కాలంగా ఆయన రాజకీయాలతో అంటిముట్టనట్టుగానే వ్యవహరిస్తున్నారు. అనేక విషయాల్లో కొన్ని రాజకీయ ప్రకటనలు చేసినప్పటికీ ఆయన మాత్రం ప్రత్యక్ష రాజకీయాల్లో కనిపించట్లేదు. కానీ ఇప్పుడు బీజేపీతో సన్నిహితం అవుతున్న కొద్దీ ఆయన మరోసారి రాజకీయ ఆరంగేట్రం చేసే అవకాశం ఉందన్న అభిప్రాయానికి ఆస్కారం ఇస్తుంది. మరి నిజంగానే చిరంజీవి బీజేపీ ద్వారా రాజకీయ ప్రవేశం చేస్తారా? బీజేపీ ఆశించిన లక్ష్యాలు చేరడానికి ఆయన కృషి చేస్తారా అన్నది చూడాల్సి ఉంది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల మీద బీజేపీ ప్రత్యేకంగా దృష్టి సారించింది. అటు తెలంగాణలో బలాన్ని పెంచుకోవడంతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో పునాదులు ఏర్పాటు చేసుకోవాలని ఆశిస్తోంది. అందుకు తగ్గట్టుగా అనేక రకాల ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. విహెచ్పి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి హైందవ శంఖారావం సభ అందుకు ఒక సంకేతంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో చిరంజీవి లాంటి వారిని పార్టీలోకి ఆహ్వానించడం ద్వారా చిరంజీవి పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా బలపడవచ్చని బీజేపీ అంచనా వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. కాపుల్ని పూర్తిగా సమీకరిస్తే తద్వారా ఇతర కులాల వాళ్ళని కూడా పోగేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగొచ్చని బీజేపీ అంచనా వేస్తున్నట్టుగా అంతా భావిస్తున్నారు. ఈ అంచనాలన్నీ నిజమవ్వాలంటే చిరంజీవి రాజకీయ ప్రవేశం చేయాలంటే ఉన్నటువంటి పరిమితులు, పరిధులు అన్నింటినీ ఆయన అర్థం చేసుకుని రంగంలోకి వస్తారా? వస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయి? అది నిజంగా చిరంజీవి గారికి రంగంలో దిగితే ఆంధ్రప్రదేశ్లో ముక్కోణపు పోటీ తప్పదా అనేటువంటి ప్రశ్న కూడా ఉదయిస్తుంది. అలాంటి పరిస్థితి ఎప్పటికి వస్తుంది? ఏ రీతిలో రాజకీయాలు మారతాయి చూద్దాం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.